నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, నారీసేన ఫౌండర్ శ్రీమతి శ్రీ లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
జై గురుదత్త అక్క. ఎలా ఉన్నారు?
శ్రీ గురుదత్త.
ఎలా ఉన్నారు?
బాగున్నాను రా. ఇదిగో ఇలా డైరెక్ట్ గా ఇలా వచ్చేసాను యాగం నుంచి.
ఎలా వచ్చేసారు? ఏంటి ఈ దర్శనం ఏమిటి?
యాగంలో ఇలాగే ఉన్నాను కదా ఐదు రోజులు కూడా. ఇంకా అందుకని నేరుగా మన red TV ప్రేక్షకులందరినీ కూడా ఈ విధంగానే వచ్చి ఆ ఫలితం వాళ్ళందరికీ కూడా రావాలి కదా.
అద్భుతం. తప్పకుండా తప్పకుండా. వాటికి సంబంధించి యాగం జరిగిందా ఏంటి, చాలా రకరకాల కాల్స్ ఇవన్నీ వచ్చాయి. అంటే డెఫినెట్ గా వాటికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్, ఆ కార్యక్రమం విశేషాలు ఇవన్నీ ఇవన్నీ కూడా పబ్లిష్ చేయబోతున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్ లో దాని గురించి మాట్లాడుకుందాం. అందుకన్నా ముందు నూతన సంవత్సరంలో చాలా చాలా ఉత్సాహంగా, చాలా చాలా అంటే నాకైతే అత్యద్భుతమైనటువంటి ఫీలింగ్. ఎందుకంటే అరుణాచలం వెళ్ళటం అంటే అది పూర్వజన్మ సుకృతం ఖచ్చితంగా. ఎన్నిసార్లు వెళితే అంత సుకృతం ఉన్నట్టు
అవును, చాలా సుకృతం ఉన్నట్టు
కదా. మరి ఈ మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు అరుణాచలంలో ఉండబోతున్నాము. ఒక్కసారి ఆ యాత్ర విశేషాలు మీ ద్వారా.
తప్పకుండా పద్మిని, అప్పుడే నీలో ఆ వెలుగు కనబడుతుంది.
ఎస్,
అరుణాచలేశ్వరుడు అనగానే నీలో ఆ వెలుగు, ఆ ఉత్సాహము, ఆ ఉత్తేజము కనబడుతుంది.
అవునక్క.
చాలా మంది కొత్త సంవత్సరం అని అంటే ఏదో పార్టీలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. నేనేమంటానంటే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో, గొప్ప గొప్ప క్షేత్రాల్లో వెళ్ళి ఆ పాజిటివ్ ఎనర్జీని తీసుకోండి. మనము జరుపుకోవాల్సిన తీరు వేరే, ఆధ్యాత్మికంగా జరుపుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా మీకు ఆ భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. శ్రీపాదుడు ఏం చెప్పాడు? ఒకటేసారి కోటి ప్రార్థనలైనా తీసుకోగలుగుతాడు శ్రీపాదులు వారు. ఆ కోటి మందిలో మీరు అవ్వాలి అని అంటే మీరేం చేస్తున్నారు భగవంతుడి కోసం? ఒకటేసారి అంటే ఒక క్షణం పాటలు కోటి మంది ప్రార్థనలు శ్రీపాదుల వారు ఆలకిస్తారు. అయితే శ్రీపాదుల వారు ఏం చెప్పారంటే అరుణాచలేశ్వరుడి నేనే, ఆ శివశక్తి కేంద్రాలు నేనే అని చెప్పారు. అలాంటి అద్భుతమైన మహా అద్భుతమైన క్షేత్రము ఏదైనా ఈ భూలోకంలో ఉంది అని అంటే అది అరుణాచలం అని చెప్పొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకు అని అంటే ఆ త్రికోణంలో ఉంటుంది. డైరెక్ట్గా కాస్మిక్ ఎనర్జీ ఆకాశం నుంచి భూమికి స్ట్రైట్గా పాస్ ఆన్ అవుతుంది అనమాట. ఇంకెటువంటి అడ్డంకు లేకుండా. ఒక్కసారి ఎవరైనా అరుణాచలంలో అడుగు పెడితే కర్త కర్మ క్రియ అయి ఈశ్వరుడే నడిపిస్తానని చెప్పాడు. అలాంటి అరుణాచల క్షేత్రంలో మీరు అడుగు పెట్టాలి అని అంటే అరుణాచల క్షేత్రం కానీ దత్తక్షేత్రాలు కానీ ఒకటే, ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మీరు అక్కడ అడుగు పెట్టలేరు. అంతవరకు మీరు అనుకుంటారు వెళ్ళలేరు, అనుకుంటారు వెళ్ళలేరు, ఏదో ఒకటి ఆటంకం కలుగుతూ ఉంటుంది.
అసలు అనుకోను కూడా అనుకోకపోవచ్చు చాలా సందర్భాలు కదా.
అనుకోని కూడా అసలు.
అనుకుంటే అయ్యయ్యో వెళ్ళలేదన్న ఫీలింగ్ వస్తుంది. కొంతమంది అయితే అసలు అనుకోనే అనుకోరు. రైట్.
అయితే ఆ క్షేత్రం యొక్క విశిష్టత చెప్పాలి అని అంటే అక్కడ ఉండేటువంటి లింగాలు ఏవైతే ఉన్నాయో, మనము గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేటప్పుడు మొదలైన లింగాల నుంచి అన్నీ ఇంద్రలింగం నుంచి మొదలుపెడతారు.
అవును,
ఇంద్రలింగం నుంచి, వాయులింగం నుంచి చివర వచ్చే దిక్పాలకులు.
అష్ట దిక్పాలకులు.
అంటే మీ పాపాలు పటాపంచలవుతాయి. అసలు శనిదేవుడికి బాగా ప్రీతికరమైంది ఏంటి? నడక.
నడక, అవును.
నడక. అది కూడా అరుణాచలగిరి క్షేత్రంలో మీరు నడుస్తున్న వేసే ప్రతి ఒక్క అడుగు కూడా అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం కలుగుతుంది మీకు. మీరు వేసే ఒక్కొక్క అడుగు వచ్చి గిరి ప్రదక్షిణ. ఆ విధంగా ఇంకా అంటే మనతో వస్తే ఏమిటి అని అంటే ఇంకా చిత్రమైన విశేషాలు, చిత్రమైన యోగులు, ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో తెలియదు. అంటే ఆధ్యాత్మికంగా ఎవరైతే నిరంతరం అందులోనే ఉంటారో, ఆ నామస్మరణతో ఉంటారో, అలాంటి వాళ్ళతో సావాసం చేసిన, అలాంటి వాళ్ళతో తీర్థయాత్రలు, క్షేత్రాలు వెళ్ళినా అది చాలా విశేషంగా ఉంటుంది పద్మిని. అంటే అనుభవపూర్వకంగా నాతో జర్నీ చేసిన వాళ్ళు కూడా నాతో చెప్పడం జరిగింది. నేను గురువులతో చేసి నేను అనుభవించడం కూడా జరిగిందనమాట ఇది. అంటే నేను నా గురువుల ద్వారా అనుభవించాను. ఇప్పుడు నా ద్వారా అనుభవించే వాళ్ళు కూడా అలాంటివే అనుభవిస్తున్నారు. అన్ని మిరాకిల్సే జరుగుతూ ఉంటాయి.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
<laughs>
ఒకసారి ప్రోగ్రామ్ ఒకసారి చెప్పండి అక్క, ఏ రోజున బయలుదేరుతాము, ఎక్కడి నుంచి బయలుదేరుతాము, ఎలా అసలు మిగతా ఈ కార్యక్రమాలు అవి ఏమి ఉంటాయి అనేది ఒకసారి చెప్పండి.
ముందుగా మూడో తారీఖు సాయంత్రం మనం ఇక్కడి నుంచి బయలుదేరుతాం. అంటే ముందుగానే ఎందుకు వాడానంటే ఇంకెవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో తొందరగా, అంటే కొత్త సంవత్సరంలో ఇటువంటి ఆపర్చునిటీ మీ దగ్గరకు వచ్చింది అని అంటే అది ఎంతో అదృష్టం అని చెప్పుకోవాలి. అలాంటి ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోకండి అని అంటాను. అందుకే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళందరూ కూడా మూడో తారీఖు సాయంత్రం మూడు గంటల వరకు ఇక్కడ ఉంటే నాలుగు గంటలకు బస్ స్టార్ట్ అవుతుంది. చక్కగా వెళ్ళిపోతాం. తెల్లవారుజామున రీచ్ అవుతాం. అక్కడ స్నానాలు చేస్తాము, దర్శనాలు చేసుకుంటాం. నాలుగో తారీఖు సాయంత్రము హాయిగా గిరి ప్రదక్షిణ చేసుకుంటాం అర్ధరాత్రి వరకు.
ఆ రోజు అనఘాష్టమి మీరు లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పి ఉన్నారు.
చెప్పాను.
ఆ వారాహి పీఠంలో మనం ఉండబోతున్నాం, ఎక్కడ ఉంటాము?
అవును, వారాహి పీఠం దగ్గరికి తీసుకువెళ్తాను. చక్కగా అందరితో కూడా అనఘాష్టమి పూజ చేయిస్తా అన్నాను. అంటే కుంకుమార్చన, కుంకుమార్చన అందరి చేత కూడా చేయిస్తాను. ఆ లక్ష్మీ అష్టోత్తరాలు నేను దగ్గరుండి, అనఘాలక్ష్మి అష్టోత్తరాలు కూడా నేను దగ్గరుండి చదివిస్తానని చెప్పడం జరిగింది. అందరికీ కూడా ఆ విశేషమైన రోజు విశేషమైన లక్ష్మీ కటాక్షం లభించే విధంగా అక్కడ పూజలు జరుపుకుంటాము. మెయిన్ ఈశ్వరుడు అరుణాచలేశ్వరుడు, ఆయన దగ్గర నిల్చుంటేనే అగ్నితత్వం మనకు తెలుస్తుంటుంది, అగ్నిలింగం కాబట్టి ఆయన అరుణాచలేశ్వరుడు దర్శనం
దర్శనం, అనఘాష్టమి రోజు స్వామి దర్శనం, అపీత కుచాంబ దర్శనం కూడా
రెండు రెండు కూడా అదే రోజు జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా అక్కడ ఉండేటువంటి మహిమాన్వితమైన ఆశ్రమాలు కానీ ఇంకేమైనా దేవతలు కానీ, అంటే ముందే నేను చెప్పకూడదు కదా, అన్నీ కూడా ఇంకా ఇంకా విశేషంగా చూపించదలుచుకున్నాను.
ఆ రోజు సాయంత్రం నాలుగో తారీఖు అనఘాష్టమి రోజు మనం గిరి ప్రదక్షిణ చేస్తాం సాయంత్రం.
గిరి ప్రదక్షిణ చేసేస్తాము. ఆ రోజు నాలుగో తారీఖు అక్కడే నిద్ర చేస్తాము.
నడవగలమా ఇలాంటి డౌట్స్ అన్ని వస్తూ ఉంటాయి. పదహారు కిలోమీటర్లు, మొన్న కురోపురం యాత్ర ఇక్కడి నుంచి రెండు వందల కిలోమీటర్లు చాలా సునాయాసంగా నడిచేసి వచ్చేసారు. మేడమే కాదు, మేడంతో పాటు బాగా ఏజ్డ్ అంటే సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా నిశ్చలమైన భక్తి ఉంటే గనక స్వామి బాధ్యత అది, మనకేం సంబంధం, ఆయన
స్వామి బాధ్యత.
అయితే ఆయన తలుచుకుంటే రెప్పపాటు చాలసలు.
తలుచుకుంటాడు. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
అసలు మేము నడిచామా అని కూడా అనిపిస్తుంది. ఏంటి అసలు ఇలా జరిగిపోయింది? ఇప్పుడు పాదయాత్ర అంటే ఏంటి ఇలా అయిపోయింది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
అప్పుడే ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది.
చాలా బ్యూటిఫుల్ గా జరిగింది.
ఇంకా అందరూ అంటున్నారు ఎప్పుడు ఎప్పుడు పెడతామని. ముందు పెట్టడం కాదమ్మా, దీన్ని మీరు వినియోగించుకోండి. అరుణాచలేశ్వరుడిని, అరుణాచల గిరి ప్రదక్షిణని, అక్కడికి వచ్చి దర్శనం మాత్రేనా ఏంటి అసలు సర్వ పాపాలు పటాపంచలైపోతాయి. ఆయనని ఒక్కసారి మీరు ఇలా చూశారు అని అంటే మీ కళ్ళు ఎంతో అదృష్టం చేసుకున్నాయని చెప్తాను.
ఇక ఐదో తారీఖు అక్క, ఐదో తారీఖు ఏముంటుంది ప్రోగ్రామ్?
ఐదో తారీఖు రోజు రమణాశ్రమం చూసుకుంటాము, ఇంకా విరూపాక్ష గృహ చూసుకుంటాము, ఇంకేమైనా ఉన్నాయేమో అక్కడ వాళ్ళని తెలుసుకొని వాటిని కూడా మనం చూసుకుంటాం.
గుహ. అద్భుతం.
ఎప్పుడైనా మనము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ క్షేత్ర విశేషంతో పాటు ఇంకేం ఉన్నాయి, అసలు ఏం చేసేవారు రమణ మహర్షి, ఎక్కడెక్కడ తిరిగేవారు, ఎక్కడెక్కడ నడయాడేవారు, స్వామి ఏం చేసేవారు, ఇలాంటి వివరాలు కూడా మనం తెలుసుకోవాలి.
రమణాశ్రమంకి వెళ్ళటం అంటే అది అమ్మో బాబోయ్, <laughs> అక్కడ ప్రశాంతతని ఖచ్చితంగా మనం అనుభవించి తీరవలసింది.
<laughs>
ఒక్కసారి అడుగు పెడితే ఇంకా ఈ ఐహిక ప్రపంచంలో ఉండేటటువంటి ఈ కోరికలు కానీ ఇవి కానీ ఏమి ఉండకుండా నిశ్చలంగా మనసు ఉండటం అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు కదక్క.
చాలా నిశ్చలంగా అలా మనసు ఉండాలి అని అంటే అందరూ కూడా ప్రాపంచిక సుఖాల్ని త్యజించాలి.
యా
ముందుగా అందరూ దూరం చేసుకోవాల్సింది అహంకారం. అహంకారం వల్లే అన్ని అనర్థాలు వస్తున్నాయి, అహంకారం వల్లే అన్నీ జరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఆ అహంకారం తొలగాలి అని అంటే ఇలాంటి అద్భుతమైన క్షేత్ర దర్శనం వల్ల, లేదంటే యతీశ్వరుల సందర్శనాల వల్ల, గురువుల సందర్శనాల వల్ల మీ పాప కర్మలు అనేవి తొలగుతూ ఉంటాయి, గురు పాదాల వల్ల. అలాంటి మహిమాన్వితమైన క్షేత్రం ఏదైనా ఉందంటే అరుణాచలేశ్వరుడు, దత్తుడు, వీళ్ళందరూ ఒకటే కాబట్టి నాకు అన్నీ సమానంగానే అనిపిస్తాయి.
<laughs> రైట్. సో అన్ని అంతే అంతే హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఒకటే దారి, ఒకటే బాట.
<laughs> అయితే అన్ని అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ అన్ని బస్సుకి సంబంధించిన
Accommodation, up and down transport, food అన్నీ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం.
transport, రైట్. మీరు వచ్చి చక్కగా తనివి తీరా స్వామిని దర్శించుకోవటం, గిరి ప్రదక్షిణ చేసుకోవటం, ఆ తన్మయత్వానికి ఖచ్చితంగా లోనవటం అనేది ఇంకా మీ చేతుల్లోనే ఉంది.
అయితే ఒకటి పద్మిని, తీర్థయాత్రలు క్షేత్రాలకు వచ్చినప్పుడు ఇంట్లో లాగా రాజభోగాలు దయచేసి ఎక్స్పెక్ట్ చేయకండి. అక్కడ ఏ దొరికినా మీకు మహాప్రసాదం, ఈశ్వరుడు ఇచ్చిన నా ప్రసాదము అని భావించాలి. నాకు ఇక్కడ వేడి వేడి ఇడ్లీ కావాలి, నేతి ఇడ్లీ కావాలి, ఏమో ఇస్తాడేమో ఈశ్వరుడు, పంచభక్ష పరమాణాలు ఇస్తాడేమో.
అయ్యో అరుణాచలంలో మామూలుగా ఉండదు అసలు.
అదే అంటున్నాను, ఒక్కోసారి అమ్మో ఇది తినలేము, ఇక్కడ ఇంటి దగ్గరలా మాత్రం ఉండదని చెప్తున్నాను.
<laughs> గిరి ప్రదక్షిణ చేసేటప్పుడక్క నాకెన్నో అనుభవాలు. అసలు పిలిచి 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 పెడతారు అన్నారు, ఇట్లా చప్పట్లు కొట్టి రా నువ్వు ఇక్కడ వచ్చి ఫస్ట్ తిను అని అంటారు.
పిలిచి పిలిచి పెడతారు, <laughs>
పాపం మేము తింటే నడవలేమంటే కాదు, ఫస్ట్ కడుపు నిండా తినండి అని చెప్పి. అసలు ఫుడ్ అనేది మనకు గుర్తురాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
గుర్తురా. పౌర్ణమి రోజైతే ఇంకా అడుగు అడుగున అడుగు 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 అడుగున అక్కడ ఉన్నాను కాబట్టి పౌర్ణమి రోజు ఇంకా అడుగు అడుగున పిలిచి పిలిచి పెడుతూ ఉంటారు.
అవునా, మీరు ఉన్నారు కార్తీక పౌర్ణమి. <laughs>
ఇలాంటప్పుడు కూడా పిలిచి పెడుతూ ఉంటారు.
చాలా చక్కటి యాత్ర చేయబోతున్నాము. సో రావాలి అరుణాచలం మాతో పాటు అనుకుంటే రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురు.
అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.